ముహూర్త
చూడు ఎట్లా వస్తుందా? ఇంపార్టెంట్ గా ఈ స్వామిని అదే
ఎక్కడ దర్శన భాగ్యం కలగట్లేదు మాకు.
ఆయన కూడా కూర్చొని స్వామి ఆయన ఇంపార్టెంట్ ఆయన.
ఈశ్వరుడు లేదు కదలట్లేదు. ఎప్పుడు పనే. రా రా. ఓం యజ్ఞోపధారణ యజ్ఞోపేతం. యజ్ఞోపేతం లోపల ఇచ్చారా? ఇచ్చేసావా? లోపల. పక్కన పెట్టాలి. యజ్ఞోపవేత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. యజ్ఞోపవేత సుముహూర్తో సుముహూర్తకాలే గ్రహాణం అత్యంత ఆనుకూల్య శుభఫలావాప్తిరస్తు. శుభఫలావాప్తిరస్తు. యజ్ఞోపవేత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద జానకీరమణ గోవింద. మహాశలరా, చక్కగా శేషశర్మ యొక్క మొగిలిచర్ల శేషశర్మ గారు ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మయి. అలానే షడ్ దర్శనం అంటే 6 దర్శనాలు అంటే ఛందస్సు ఈ యొక్క అనేక వేదములు చదువుకున్న వారిని చక్కగా జరిపిస్తున్నారు. మనందరి భాగ్యం బ్రాహ్మణులు. బ్రాహ్మణో వై సర్వా దేవతా బ్రాహ్మణత్వమే దైవత్వాన్ని మార్గాన్ని నిర్దేశిస్తుంది. కాబట్టి ఇంతమంది వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతిథులు, గ్రామస్తులు, పుణ్యాత్ములు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో స్వామివారికి ఇప్పుడు రక్షాబంధనం జరిగింది. అట్లానే యజ్ఞోపవేతం ధారణ జరిగింది. యజ్ఞ ఉపవేతం అంటే మన శరీరమే పెద్ద యజ్ఞం. యజ్ఞం జరుగుతూ ఉంటుంది. ఆ యజ్ఞం జరగాలంటే ఏమిటి యజ్ఞం అంటే తినటం, నిద్రపోవటం, సంతానోత్పత్తి చేసుకోవటం, పుణ్యాన్ని. బాబా మైక్ ఆపనే, ఆపే మనం అది ఆ మైక్ అప్పుడప్పుడు ఆపేస్తుండండి. అలా ఆ యొక్క పుణ్యం సంపాదించాలంటే ఈ శరీరం బాగా ఉండాలి. ఈ శరీరంలో మనస్సు, బుద్ధి, ఆత్మ, చిత్తము ఇవన్నీ కూడా పంచేంద్రియములు అంటే ఆ లోపల ఉండేటువంటి ఉండాలంటే యజ్ఞం కావాలి, యజ్ఞం చేయాలి. ఏమి చేయాలి యజ్ఞం అంటే రోజు నిత్యం కూడా సూర్యోపాసన చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సూర్యుడికి నమస్కారం చేయాలి. అట్లానే సూర్యుడి ద్వారా మనం కాంతిని, శాంతిని, పుష్టిని, వృద్ధిని పొందుతుంటాం. ఆ పొందగలిగించేటువంటి ధారణే యజ్ఞోపవేతము. అంటే నేను చేస్తున్నాను. ఒక రైతున్నాడు, నాగలశాలి వేయటమే అతని యజ్ఞం. అంటే భూమిని చక్కగా దున్ని పండించేటువంటి విత్తనాలు వేసిన దగ్గర నుంచి విత్తనాలు తీసేంత వరకు, పంట తీసేంత వరకు కూడా పెద్ద యజ్ఞంగా చేస్తాడు. అలానే ఒక వస్త్రం వడకాలంటే, ఒక వస్త్రం నెయ్యాలంటే ఒక నేతన్న చక్కగా దృష్టి పెట్టి ఆ యొక్క వస్త్రాన్ని పోగు పోగు కూడా ఆ ఆశలో గొట్టం ఉంటుంది. దాని ద్వారా చక్కగా ఆ ఎంత నేయాలో, ఎక్కడ డిజైన్ వేయాలో అతను వస్త్రాన్ని నేస్తాడు. అట్లానే ఒక కుమ్మరి ఉన్నాడు, ఒక కుండ తయారు చేస్తాడు. అట్లానే ఒక కమ్మరి ఉన్నాడు, ఒక ఇనుముని కాచి చక్కగా ఒక పరికరాన్ని తయారు చేస్తాడు, ఒక యంత్రధారణ చేస్తాడు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రపంచంలో ప్రపంచం నడుస్తూ ఉందంటే ప్రతి ఒక్కరు కూడా యజ్ఞం చేస్తూ ఉన్నారు. వారి వారి కర్మల చేత యజ్ఞం చేస్తున్నారు. అవన్నీ కూడా సమృద్ధి పొందాలనే సంకల్పం చేత భగవంతుడికి యజ్ఞోపధారణ చేసామయ్యా. వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి వృత్తి ధర్మాల ప్రకారం వాళ్ళు చేస్తున్నటువంటి కర్మలని పరిపుష్టం చేసి వాళ్ళకి శక్తిని ప్రసాదించు అని యజ్ఞోపధారణ చేశాం. అది ఒకటి బ్రహ్మ కర్మకు. అంటే బ్రహ్మ మనకు ఏదైతే పుట్టించి మనల్ని ఏ పని చేయమన్నాడో ఆ పనికి ఉపవీతంగా ఉంటుంది, ఉపకరణంగా ఉంటుంది. కాబట్టి బ్రహ్మ యజ్ఞోపవీతం ఒక ముడి బ్రహ్మచారికి సంబంధించినటువంటిది. రెండు, గృహస్థాశ్రమ యజ్ఞం. అంటే పెళ్లి చేసుకున్నవాడు చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి, మంచి సంతానాన్ని పొందాలి, బిడ్డల్ని చక్కగా వృద్ధిలోకి తేవాలి, మళ్ళీ ఈ యొక్క కర్మలన్నింటినీ కూడా చక్కగా వృద్ధి పొందించాలి, పితృదేవతలకు పిండ పితృ యజ్ఞం చేస్తూ ఉండాలి, దేవతా కర్మలు చేస్తూ ఉండాలి. ఋషి యజ్ఞం అంటే లోకంలో అనేక విషయాల యందు ధర్మ మార్గంలో నడుచుకునేటువంటి ఋషి ధర్మాన్ని పాటించే దానికోసం రెండవది గృహస్థాశ్రమ ధర్మ యజ్ఞోపవేతం రెండోది. మూడవది, అమ్మా రోజు మాట్లాడుకునేది చక్కగా వినండి.
కాబట్టి మూడవది ఉపవేతము. పెళ్ళైనటువంటి స్త్రీకి పైటి చెరుకు లేకుండా ఉండకూడదు, పైటి చెంగు లేకుండా వస్త్రధారణ చేయకూడదు. అట్లానే పెళ్ళైనటువంటి పురుషుడు పై వస్త్రం లేకుండా తిరగకూడదు. వీళ్ళిద్దరు అలా తిరిగారనుకోండి, ఆ లోకము, ఆ ఊరు, ఆ ఇల్లు కూడా చాలా కష్టములకు గురవుతుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి పెళ్ళైన తర్వాత పైటి చెంగు లేకుండా వస్త్రధారణ చేయకూడదు. అట్లానే మగవాడు పైపంచ లేకుండా తిరగకూడదు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఆచరించే ధర్మాల వల్లే లోకం నిలబడుతూ ఉన్నది. కాబట్టి మూడవది ఎప్పుడైనా సరే పైపంచ లేకుండా, అలానే స్త్రీకి పైటి చెంగు లేకుండా వస్త్రధారణ చేస్తే ఆ దోషరహితం కోసంగా మూడవ యజ్ఞోపవీతం వేస్తున్నాము. ఇంతటి ప్రక్రియ మన వేదవేద్యులు ఋషులు మనకు అందించిన వాంగ్మయంలో ఈ యొక్క వేదశాస్త్ర ప్రమాణాలతోటి ఇవన్నీ కర్మలు ఇచ్చారు. కాబట్టి మనం నిత్యం ఏదో తెలియకుండానో, తెలుసో పైగుడ్డ లేకుండానో, బయట చెరుకు లేకుండానో అనేక సత్కర్మలు చేస్తూ ఉంటాం. ఆ దోష భూయిష్టం, ఆ దోషం పోయేదాని కోసంగా లోకం చక్కగా ఉండేదానిగా, ధర్మాలను ఆచరించేదానిక స్వామికి మూడు యజ్ఞోపవీత ధారణ చేశాం. చూసారా? కాబట్టి అలానే ఉభయ దేవేరులు చక్కగా ఎదురు చూస్తున్నారు, మా స్వామిని ఎప్పుడు ఏకం చేస్తారా, మాకు ఎప్పుడు జీలకర్ర బెల్లం పెడతారా, ఎప్పుడు మంచి వస్త్రాలు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సమయం ఆసన్నమైంది, మా పేర్లు ఎప్పుడు చెప్తారా, మేము ఈ కళ్యాణం కోసం ఎదురు చూస్తున్నామని చెప్పని ఉభయ దేవేర్లు ఆ కంటితోటి క్రిగంటితోటి స్వామిని చూస్తూ ఉన్నారు. ఆ స్వామి కూడా ఎప్పుడెప్పుడు వాళ్ళిద్దరిని చేపడదామా అని ఎదురు చూస్తున్నారు. మనందరం కూడా కళ్యాణ వైభోగాన్ని చూసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ రక్షాబంధన అయిపోయింది. తరువాత కన్యావరణములు అంటే చక్కగా గోత్ర ప్రవరులు చెప్పాలి. అంటే కులము, గోత్రము, వంశము, వృక్షము అనేటువంటి మూలములు ఉంటాయన్నమాట. మనకు ఎక్కడ పుట్టాం, ఏం చేస్తున్నాం, ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళుతున్నాం అనేటువంటి అడ్రస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు ఆధార్ కార్డు ఇచ్చారో ఎలా ఉందో, ఆ రోజుల్లో మనం ఎక్కడ పుట్టాం, ఏ వంశంలో పుట్టాము, మన తాత ముత్తాతలు ఏమిటి, మన వాళ్ళు చేసిన ఘనకార్యములు ఏమిటి, మనం చేయబోయే ఘనకార్యాలు ఏమిటి అనేటువంటి మననం చేసుకోవటమే సంకల్పము. అదే కన్యావరణ సంకల్పము. కన్యా వరుల యొక్క అంటే అమ్మాయి గోత్రము, అబ్బాయి గోత్రాన్ని ఒక దగ్గరికి తీసుకుని వచ్చి వీళ్ళిద్దరిని ఏకీకృతం చేస్తున్నాము. ఈ రెండు వృక్షములు అంటే వంశవృక్షాలు రెండు కూడా వృద్ధి పొందాలి అని చెప్పేటువంటి సంకల్పమే కన్యావరణ గోత్ర ప్రవరులు. కన్యావరేతే రూపం మన లోకంలో. బాబు, పిల్లల్ని కంట్రోల్ చేయండి. ఏం చేస్తున్నారు మీరు? వినపట్ల మీకు? కర్ర తీసుకో. ఇగో ఆ వేణుగోపాల స్వామి చేతిలో ఉంటుంది. పిల్లలు గురువు తీసుకోండి, పోదండి వాళ్ళ చివరు. చూసారా? ఆటో ఎవరో పక్కన పెట్టుకోను బాబు, రోడ్లో అడ్డం లేకుండా పక్కన పార్కింగ్ ఉంది చెప్పు, పెట్టుకోమనండి.
బండ్లు కూడా పక్కన పెట్టండి. చెప్పులు వేసుకుని దేవాలయంలో రాకుండా బయట చక్కగా వదులుకోండి బాబు. కాబట్టి ఇక్కడ మనం చేయబోయే ఘనకార్యములు ఎక్కడ చేస్తున్నామంటే వంశం నుంచి చేస్తున్నాము. ఘనకార్యం చేశామంటే ఆ వంశానికి పేరు వస్తుంది. అలానే ఘనకార్యములు లేకుండా ఇంకా ఘనంగా చేస్తున్న చెడు కార్యములు ఆ చేయడం వల్ల ఆ వంశం క్షయం కలుగుతుంది. వంశం క్షయం కలుగుతుంటే నశించిపోతుంది. మనం అక్షయం కలగాలంటే ఏం చేయాలి? గొప్ప కార్యాలు చేయాలి. కాబట్టి ఆ చేసేదానికి మూలం ఏమిటంటే గృహస్థాశ్రమ ధర్మము. పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, వాళ్ళు వృద్ధిలోకి తేవాలి. అందుకోసంగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏమనుకుంటారంటే, నా మొగుడు చక్కగా అందగాడు అనుకుంటుంది పెళ్లి కూతురు మనసులో. బాగా ఉన్నాడు, కళ్ళు బాగా ఉన్నాయి, నుదురు బాగా ఉంది, ఎత్తుగా ఉన్నాడు, అందమైన జుట్టు ఉంది, ఆ చక్కటి మంచి గుడ్డలు వేసుకున్నాడు అని అంత సంతోషించేస్తుంది పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు. పెళ్లి కొడుకు కూడా ఏమనుకుంటాడంటే, నాకు వచ్చే భార్య చాలా అందగత్తె, చాలా ముక్కు బాగా ఉంది, కళ్ళు బాగా ఉన్నాయి, నడక బాగా ఉంది, నడవడిక బాగా ఉంది, పళ్ళు బాగా ఉన్నాయి, కళ్ళు బాగా ఉన్నాయని చూస్తాడు. అవి లేకపోతే నాకు వద్దంటాడు, అమ్మాయి నచ్చలేదు అంటాడు. కానీ ఇప్పుడు నచ్చేది ఏంటి అంటే రెండే రెండు, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అనే మూట్లో చూస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఇంకా వాట్సాప్ గ్రూపుల్లో అమ్మాయిని చూసుకునేస్తున్నారు. పెళ్లి చూపులు నేరుగా జరగట్లేదు ఇప్పుడు. వాటిలో జరిగిన తర్వాత అవి కొద్దిసేపటికి డిలీట్ అయిపోతున్నాయి. డిలీట్ చేసేస్తున్నాం, సెల్లులో డిలీట్ చేసేస్తున్నాం చూసారా? అట్టా కొద్ది రోజులకే, 15 రోజులకు, నెలకు, 6 నెలలకు డిలీట్ అయిపోతున్నాయి. ఎన్ని సంబంధం స్వామివారికి వాళ్ళ చక్కగా ఉభయ దేవేరులు చక్కగా అలంకరించుకొని ఉన్నారు. అది ఎక్కడ? ఆస్ట్రేలియాలో ఉన్నాడు ఆ విగ్రహాలు గురించిన దాత. ఆస్ట్రేలియాలో అంటే ఇప్పుడు చీకటి సమయం, వాళ్ళకి వెలుతురు సమయం. ఇప్పుడు సూర్యోదయం అవుతుంది కొద్దిసేపట్లో, అక్కడ సూర్యుడు ఉదయిస్తున్నాడు. అటువంటి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తూ ఉన్నారు. చెప్పాం మనం ఈ పని ఈ సమయం చేస్తున్నాను, వాళ్ళు కూడా అక్కడి నుంచి ఆలోచిస్తూ ఉంటారు. ఆ స్వామికి పెళ్లి చేస్తున్నారు 6 గంటలకి, నేను చూస్తున్నామని చెప్పి అక్కడి నుంచి చూస్తున్నారు చాలా మంది. కాబట్టి అటువంటి విగ్రహదాతలు, దేవతలు, మునులు కూడా చక్కగా దర్శిస్తున్నారు ఈ కళ్యాణం. కాబట్టి కన్యా వరయతే రూపం. తర్వాత కన్యా పెళ్లి కొడుకు పెళ్లి చూపులు, వాళ్ళిద్దరికి పెళ్లి చూపులు అయితే ఇద్దరు ఓకే అంటారు, వాళ్ళ చేతిలో ఉంది. తర్వాత పెళ్లి కూతురు తల్లి ఒకానొక సమయంలో పెళ్లి కొడుకు తల్లి నాకు కట్నం ఎంత ఇస్తావు, నా బిడ్డకి ఎంత కట్నం ఇస్తారని చెప్పి నువ్వు డిమాండ్ చేసేది ఎవరు? పెళ్లి కొడుకు తల్లి. కానీ ఈ రోజుల్లో అది మాయమైపోయింది. ఎంత ఇస్తాము కాదు, నీకేముంది, 6 అంకెల జీతం ఉందా లేదా అని అడుగుతున్నారు. 6 అంకెలు అంటే లక్షల్లో జీతం, లక్షకే 6 అంకెలు అంటే సున్నాలైనా సరే 1 లక్ష అంటే 5 సున్నాలు ఉంటాయి, ఒక అంకె ఉంటుంది. తర్వాత 6 అంకెల జీతం, తర్వాత 5 ఎకరాల పొలం ఉండాలి ఊళ్ళో. తర్వాత 5 6 నుంచి వస్తున్నాం, 6 సంఖ్య అయిపోయింది, 5 ఎకరాల పొలం ఉండాలి. తర్వాత పెళ్లి కూతురు తల్లి పెళ్లి కూతురు అడుగుతుందన్నమాట. ఇప్పుడు ముందు ఇంతకు ముందు మాదిరి పెళ్లి కొడుకు వాళ్ళు అడిగేవాళ్ళు, ఆ రోజులు దాటిపోయాయి. కాబట్టి 5 ఎకరాల పొలం ఉండాలి ఊళ్ళో. తర్వాత 6 అంకెల జీతం అంటే బెంగళూరులోనో చెన్నైలోనో హైదరాబాద్లోనో ఉద్యోగం చేస్తూ ఉండాలి. అటువంటి వాడే తప్పక పిల్లనీయమన్నారు. అంటే ఇప్పుడు ఏమైపోయింది, ఎంతమందినైనా చేసుకోవచ్చు వాడు సాఫ్ట్వేర్.
అని అర్థం అనమాట. అబద్ధాలు చెప్పి అనేక పెళ్లిళ్ళు కూడా చేసుకుంటున్నారు 6 నెలల కోసం, అటు కూడా జరుగుతున్నాయి. అటువంటి దౌర్భాగ్య స్థితి వచ్చేసింది. అంటే మంచివాడికి ఎవరు మంచి గుణగణాలు చూడట్లేదు ఇప్పుడు. కానీ ఆ రోజులు గుణం చూసేవాళ్ళు, తర్వాత ధనం చూసేవాళ్ళు కాదు. తర్వాత మూడవది 5 ఎకరాల పొలం ఉండాలి, 4 చక్రాల వాహనం ఉండాలి. ఎప్పటికీ 4 చక్రాల వాహనం అంటే కారు, ఇవన్నీ బాగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి పెళ్లి కొడుక్కి. అట్లా ఉండే పెళ్లి చేసుకుంటున్నారు ఆడపిల్లకాయలు ఇప్పుడు. తర్వాత 3 త్రిపుల్ బెడ్రూమ్ ఉండాలి, 3 రూములు ఉండాలి. పిల్లకాయలకు ఒక రూము, ఈ యొక్క వీళ్ళకి ఒక రూము, అమ్మాయి యొక్క నాన్న అమ్మ వస్తే ఒక రూము, అబ్బాయి అమ్మాయి నాన్నకి లేదు రూము. కాబట్టి త్రిపుల్ బెడ్రూమ్ ఉండాలి. తర్వాత 2 అంకెలు, రెండో సంఖ్య, రెండోది ఏంటంటే ఇద్దరు పిల్లల్నే ఇద్దరమే ఉండాలి. ఎవరో భార్యాభర్త ఇద్దరు తప్పక ఇంక మూడో మనిషి మన మధ్యలోకి రాకూడదు, తల్లిదండ్రులు ఉండకూడదు మనతో కూడా. ఇది ఈ కోరికలు అనమాట. తర్వాత ఒకే బిడ్డను కంటాను నేను, రెండో బిడ్డను కన్ను అని చెప్పేస్తుంది. తర్వాత 0.00 ఎక్కడి నుంచి వచ్చాము? 6 5 4 3 2 1 అయిపోయింది. ఒకే బిడ్డను కంటాను. తర్వాత లాస్ట్ది 0, దాని పక్కన 0 ఉండి 0 దగ్గర నుంచి మొదలవుతున్నాం కదా. కాబట్టి 0 అంటే మా అమ్మాయికి అమ్మాయి తల్లిదండ్రులు అడుగుతున్నారు, మా అమ్మాయికి 0 పాయింట్ సమస్యలు ఉండాలి తప్పక సమస్యలు ఉండకూడదు, ఎటువంటి బాధలు ఉండకూడదు, అట్టా ఉంటేనే పిల్లనిస్తామని చెప్పని చాలా కండిషన్లు పెడుతున్నారు. ఇదే ఆ పెళ్ళంటే కాదు. కన్యావరయతే రూపం మాతావిత్తం. మాతావిత్తం అంటే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కూతురు తల్లి ఇద్దరు కూడా నా అల్లుడు బాగా లక్షాధికారిగా ఉండాలని పెళ్లి కూతురు తల్లి అనుకుంటుంది. పెళ్లి కూతురు తల్లి నా కోడలు బాగా ఆదాయం తీసుకొని బాగా సంపద తీసుకొని రావాలి, భూములు పుట్టలు బంగారం తేవాలి, ఇద్దరు వాళ్ళిద్దరికి ఆశ. ఎవరికి? పెళ్లి కొడుకు అమ్మకి, పెళ్లి కూతురు అమ్మకి. కాబట్టి వాళ్ళ కోరిక. కానీ పెళ్లి కొడుకు తండ్రి కానీ పెళ్లి కూతురు తండ్రి కానీ ఇద్దరు ఏం కోరుకుంటారంటే నా కోడలు నా అల్లుడు అంటే అటు వాడికి అల్లుడు అవుతాడు, ఇటు వాడికి కోడలు అవుతుంది కదా, వీళ్ళు వంశాన్ని చక్కగా పేరు ప్రతిష్టలతో ముందుకు నడిపే వాళ్ళుగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఇది మాతావిత్తం పితృశ్రుతం. శృతం అంటే మంచి పేరు ప్రతిష్టలతో ఉండాలని. తర్వాత మాతావిత్తం పితృశ్రుతం బాంధవ కులమిచ్చంతి. ఆ రోజుల్లో పెళ్లి చేసుకోవాలంటే ఎవరైనా బంధువుల ద్వారా వెళ్ళి పెళ్లి చేసుకోవాలి. బంధువులు చెప్తేనే బంధువులందరినీ చూస్తుంటాం. ఇప్పుడు కూడా ట్రాక్టర్ నిండా వేసుకొని పోతాం పెళ్లి చూపులకి, అలానే మరొకరు తీసుకొని పోతాం. ఇప్పుడు మరొకరు తీసుకుపోతున్నాం తప్పక పెళ్లి చూపులకి తీసుకొని పోవట్లా. పెళ్లి కుదుర్చుకొని వచ్చేసిన తర్వాత మరొకరికి తీసుకొని పోతున్నాం. పెళ్లికి వచ్చినా రాకపోయినా మరొకరికి మాత్రం జనం ఘనంగా కనబడాలి. కాబట్టి ఆ రోజులు ముందు తీసుకుపోయి వెనక్కి వచ్చేసింది, ఇప్పుడు తినొచ్చేదాని కోసం పోతున్నాం. అలా కాదు, వీళ్ళు వంశం ఎలా ఉందా, వీళ్ళకి రేపు కష్టాలు లేకుండా ఉండాలి, మంచి బిడ్డ ఇంటి కోడలుగా రావాలి, మంచి అల్లుడు ఇంటికి అల్లుడు అవ్వాలని కోరుకుని పెళ్లి చేసేవాళ్ళు. కాబట్టి బాంధవ కులమిచ్చింది, బంధువులందరూ కూడా సంతోషించాలి పెళ్లి జరగాలంటే. దాని బాంధవ కులమిచ్చింది మృష్టాన్న మితరేవచ.
నా పోటీ వాడు వచ్చి 2 అక్షంతలు వేసేసి పెళ్లి చేసేసి ఈ భార్యాభర్తలు ఇద్దరు సుఖంగా సంతోషంగా ఉండాలని ఆశీర్వదించేసి భోంచేసి వచ్చేస్తాం. కాబట్టి ఇది పెళ్ళి అంటే. కానీ నేటి వ్యవస్థలో చాలా మార్పులు వచ్చేసాయి. అటువంటి పెళ్లి కాదు ఇది, దేవుడి పెళ్లి. మనల్ని ఎప్పటికి కూడా రక్షించేట్టుగా వాళ్ళు మనల్ని రక్షిస్తూ ఉండాలి, మనం వాళ్ళని సేవిస్తూ ఉండాలి. అదే దేవ కళ్యాణం. కాబట్టి చక్కగా కన్యావరణాలు గోత్రనామాలు చెప్పుకోవాలి. ఓం చతుస్సాగర పర్యంతం
భవతు. ఆంగీరస గార్గ్యసైన్య తయారుశేష ప్రవరాన్విత గార్గ్యేక సగోత్రోద్భవస్య దేవవీణ మహారాజవర్మణో నత్రే
దేవవీర దేవమీఢుడు అనే కృష్ణుడి యొక్క ముత్తాత గారి పేరు దేవమీఢుడు.
దేవమీఢ మహారాజ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస గార్గ్య సైన్యత్రయార్షేజ ప్రవరాన్విత గార్గ్యేక సగోత్రోద్భవస్య శూరసేన మహారాజవర్మణః పౌత్రాయ.
శూరసేనుడు కృష్ణుడి యొక్క తాతగారి పేరు శూరసేనుడు అనేవాడు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస గార్గ్య సైన్యత్రయార్షేజ ప్రవరాన్విత గార్గ్యేక సగోత్రోద్భవస్య వసుదేవ మహారాజవర్మణః పుత్రాయ.
వసుదేవుడు కృష్ణుడి యొక్క తండ్రి పేరు వసుదేవుడు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస గార్గ్య సైన్యత్రయార్షేజ ప్రవరాన్విత గార్గ్యేక సగోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ శ్రీమన్నార లక్ష్మీనారాయణ స్వరూపాయ శ్రీకృష్ణ పరమాత్మనే వరాయ.
పరమాత్మ మనం రక్షించే దానికోసం ఈ యొక్క ద్వాపర యుగంలో అంటే కలియుగం చాలా పాపయుగం, చాలా పాపాలు, పాపభూయిష్టమైనటువంటిది, లోపభూయిష్టమైనటువంటిది. ఇటువంటి ఈ యొక్క కలియుగాన్ని లో మనల్ని రక్షించే.